lentdays శిలువ ధ్యానంలో ఈరోజు యేసు శిలువపై పలికిన నాలుగో మాట. యేసు ఏలి ఏలి లామా సబక్తాని అని బిగ్గరగా కేకవేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థం. మరణావస్థలోనున్న రక్షకుడు పలికిన ఈ ఏడు మాటలు ఆయన వ్యక్తిత్వంలోని రమ్యతను ప్రత్యేక రీతిలో తేటతెల్లం చేస్తున్నాయి. తన శారీరక ఆత్మ సంబంధిత వేదన, బాధలు వీటిలో కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా నాలుగు ఐదు మాటల్లో ఆయన తాను పడుతున్న నరక యాతనను వ్యక్తం చేశాయి. మిగిలిన మాటలన్నీ ఇతరుల కోసం పలికినవే. మొదటి మూడు మాటలు పలికిన తర్వాత బహుశా చాలాసేపు మౌనంగా ఉన్న తర్వాత చివరి నాలుగు మాటలు ఒకదాని వెంట ఒకటి త్వర త్వరగా ప్రభు పలికాడనిపిస్తుంది. యేసు ప్రభు శిలువలో బాధను అనుభవిస్తున్నంతసేపు ఇరవై రెండవ దావీదు కీర్తన ఆయన మనసులో కదలాడుతూ ఉండవచ్చు. మానవాళి పాప నిమిత్తం క్రీస్తు భరించిన వేదనలన్నింటిలోకి ఇది అతి దుర్భరమైనది. త్రిత్వంలోని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మధ్య అమోఘమైన అవిచ్ఛిన్నమైన ఎడతెగని సహవాసం ఉంది. ఈ మహాగడియలో ఆ సంబంధం తాత్కాలికంగా తెగిపోయింది. పాపమై శిలువపై వేలాడుతున్న యేసును పవిత్రుడైన తండ్రి చూడలేక ముఖం తిప్పుకున్నాడు. క్రీస్తుపై ప్రకాశిస్తున్న దేవుని ముఖకాంతి, ఆయన సన్నిధి ఆనందం తొలగిపోయాయి. ఆయనను నలుగుకొట్టడం దేవునికి ఇష్టమైంది అని యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం పదవ వచనంలో సెలవిస్తుంది. ఆయన మన కోసం పాపంగా చేయబడి పాపానికి వ్యతిరేకంగా మండే దేవుని కోపాన్ని అనుభవించాడు. దేశమంతా చీకటి కమ్మింది. మన కోసం పాపంగా చేయబడిన ప్రభు అనుభవించిన శిక్షకు ఆ పగటి పూట కమ్మిన మూడు గంటల చీకటి గుర్తుగా ఉంది. ఐగుప్తులో పస్కాకు ముందు మూడు దినాల చిమ్మ చీకటి కమ్మింది. కీర్తన ఇరవై రెండు అధ్యాయం రెండవ వచనంలో పగటివేళ రాత్రివేళ ప్రస్తావన ఉంది. మూడవ వచనంలో దేవుని పవిత్రత కనిపిస్తున్నది. దేవుని కోసం పాపమంతటి మీద మండుతున్నది. పరిశుద్ధుడైన దేవుడు పాపం వంక ఎలా చూస్తాడు? పాపులందరి పాపాన్ని తనదిగా చేసుకుని పాపిగా శిక్ష పొందుతున్న వ్యక్తి చేతిని పట్టుకుని ఎలా ఉండగలడు? యేసు ప్రభు పలికిన ఈ మాటల్లో ఏ శరీరి అర్థం చేసుకోలేని నిగూఢ వేదన దాగి ఉంది. శారీరక బాధ వలన ప్రభు ఈ మాట అనలేదు. ఏదెనులో ఆదాము హవ్వల పాపం మొదలుకొని ఈ లోకంలో ఉండబోయే ఆఖరు వ్యక్తి వరకు వారంతా తమ జీవిత కాలంలో చేసిన పాపములన్నిటి యొక్క మోయరాని బరువులు ఆయనపై పడ్డాయి. పాపం ఎంత భయంకరమైనదో ఈ కేక తెలియజేస్తుంది.
ప్రభువు ఈ శ్రమలన్నీ మన స్థానంలో పడ్డాడు అనే సత్యం కూడా ఈ కేకలోనే కనిపిస్తుంది. ఆయన దావీదు రాసిన కీర్తన భాగాన్ని తనదిగా చేసుకుని పలకడంలో మనకి తెలిసేది ఏమిటంటే, దేవునితో మాట్లాడడానికి వాక్యాన్ని మనం ఉపయోగించవచ్చు. యేసు ప్రభు దేవుని ప్రియకుమారుడు. యేసులో దేవునికి ఎంతో ఆనందం ఉంది. యెషయా గ్రంథం నలభై రెండు అధ్యాయం ఒకటో వచనం. దేవుడు ఆయన్ను ప్రేమించాడు. అయితే దేవుడు ఆయన్ను వదిలేయటం ఎలా సంభవించింది? మొదటగా శత్రువుల చేతికి ఆయన్ను అప్పగించాడు. అంధకార శక్తుల ప్రభావం ఆయన్ను అలుముకొని వేధించింది. ఆయనను ఆదరించడానికి, బలపరచడానికి ఏ దేవదూత రాలేదు, ఏ స్వరము వినిపించలేదు. గెత్సెమనేలో ఆయన వేదన పడుతుండగా దేవదూత ఒక్కడు వచ్చి ఆయన బలపరిచాడు. అయితే మరణ గాఢాంధకార లోయలో దేవుడు ఆయన్ను ఒంటరిగా వదిలాడు. దేవుని దుడ్డుకర్ర దండము ప్రభువును ఆదరించడం లేదు. నాకెందుకీ మేకులు, నాకెందుకీ కొరడా దెబ్బలు, ముళ్ళ కిరీటం ఎందుకు అని ఆయన ప్రశ్నించలేదు. దేవునితో తెగిపోయిన సంబంధం ఆయనను తల్లడిల్ల చేసింది. ఆయన శ్రమలలో తన చేతిని దేవుడు ప్రేమగా ఆదుకునేందుకు కారణాలైనాయి. ప్రార్థన. దేవా, మా పాపాలు మాకు తండ్రికి అడ్డురాగా ఆయనను మమ్మును కలపటం కోసం నీవు ఆహుతి అయిపోయావు. నీవు అనుభవించిన బాధ ఎటువంటిదో కదా యేసుస్వామి. ఆమెన్.